ఇమ్మని రా, కవర్లో ఉంటాయి అక్కడ. ఓకే, కొంచెం ఆ సైడ్ ఇచ్చేయండి, పిల్లలు చూస్తారు కొంచెం. క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి.
అటు వెళ్ళండి. అన్నా, ఇక్కడ రండి అన్న, బ్యాక్ రండి.
జీవీఎంసీ 54వ వార్డు అధ్యక్షులు, విశాఖ ఉత్తర నియోజకవర్గం. ప్రతి ఏడాది కూడా మనం సంక్రాంతి పండుగ చేసుకుంటాం, ఉగాది పండుగ, అలాగే రంజాన్, క్రిస్మస్, దీపావళి అనేక పండుగలు చేసుకుంటాం. కానీ విభిన్న మతాలకు చెందిన మనం అందరం కూడా చేసుకునే పండుగ ఏదైతే ఉన్నదంటే అది రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, అలాగే జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు. ఎందుకంటే ఆయన చేసినటువంటి సేవా కార్యక్రమాలు కానివ్వండి, అలాగే 2024 ఎలక్షన్స్లో ఒక ముఖ్య పాత్ర పోషించి మన అధికారాన్ని చేపట్టే విధంగా ముందుకెళ్ళినటువంటి వ్యక్తి మన పవన్ కళ్యాణ్ గారు. మరి ఈరోజు ఆయన జన్మదినం పురస్కరించుకొని జనరేషన్ యువ అనే అనాథ పిల్లలు ఉన్నటువంటి ఈ శరణాలయంలో ముఖ్య అతిథిగా విచ్చేసి విశాఖ ఉత్తర నియోజకవర్గం ఇన్ఛార్జ్ శ్రీమతి పసుపులేటి ఉషాకిరణ్ గారి చేతుల మీదుగా కేక్ కటింగ్ చేసి, అలాగే పిల్లలకి స్నాక్స్, పండ్లు, ఫలాలు పంపిణీ చేయడం జరిగింది. ఇక్కడ మనకు తెలియాల్సిన విషయం ఏంటంటే, మనం గతంలో విన్నాం, ముఖ్యమంత్రి వర్యులకి, ఉప ముఖ్యమంత్రి వర్యులకి వచ్చినటువంటి తన జీతాన్ని ఏదైతే ఉందో అనాథ పిల్లలందరికీ కూడా పిఠాపురంలోని ఒక పింఛనీ విధంగా కూడా పంపిణీ చేయడం జరిగింది. మరి అదే స్ఫూర్తితో ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఈ అనాథ శరణంలో సుమారు 70 మంది పిల్లలు ఉన్నటువంటి ఇక్కడ ఈ కార్యక్రమం జరుపుకొని మరి అధ్యక్షుల వారికి జన్మదినం తెలియజేస్తున్నాము. ఆయన నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని భగవంతుని కోరుకుంటూ మరి పవన్ కళ్యాణ్ గారు ఒకసారి విషెస్ చెప్పుకుంటూ జై జనసేన, జై హింద్.
మా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకల్లో భాగంగా 54వ వార్డ్ అధ్యక్షులు వింజమూరి భాస్కర్ గారి ఆధ్వర్యంలోని ఈ అనాథ పిల్లల స్కూల్ దగ్గర ఇవాళ వాళ్ళకి పుట్టినరోజు వేడుకలు తేవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా ఉషాకిరణ్ గారు, నార్త్ ఇన్ఛార్జ్ ఉషాకిరణ్ మేడం గారు హాజరవడం, ఈ కార్యక్రమాన్ని ఒక పండగలా మేము జరుపుకోవడం జరుగుతుంది. జై జనసేన.
జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు విశాఖ ఉత్తర నియోజకవర్గంలో 54వ వార్డులో వార్డు అధ్యక్షులు సోదరుడు Vinjamuri Bhaskar ఆధ్వర్యంలో ఇక్కడ జనరేషన్ యువ అనాథ పిల్లలందరికీ కూడా స్నాక్స్ ఏర్పాటు చేసి వాళ్ళందరి మధ్య, ఆ అనాథ పిల్లలందరి మధ్య కూడా బర్త్డే వేడుకలు జరుపుకోవడం అనేది చాలా సంతోషదాయకం.
V.
మనందరికీ తెలుసు, మరి మొన్న 2024లో జనసేన పార్టీని ప్రజలందరూ ఆదరించిన తీరు మరి సువర్ణాక్షరాలతో లిఖించదగినటువంటి అంశం. మరి ఏదైతే 100% స్ట్రైక్ రేట్తో జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు, జనసేన పార్టీ ఆశయాలు నచ్చి పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకంతో పవన్ కళ్యాణ్ గారి వెంట నడిచి ఈరోజు మరి అంత 100% స్ట్రైక్ రేట్ని ఇచ్చినటువంటి ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, కూటమి ప్రభుత్వం ఏకీకృతం కావడానికి పవన్ కళ్యాణ్ గారి పాత్ర చాలా ముఖ్యమైనది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి మరీ ముఖ్యంగా జనసేన పార్టీ శ్రేణులందరూ కాకుండా శ్రేణులందరితో పాటుగా మెగా అభిమానులు కూడా ఏకతాటిపై నిలబడి ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావడం అనేది చాలా సంతోషదాయకమైనటువంటి అంశం. మరి పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి వర్యులుగా బాధ్యతలు చేపట్టి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి వర్యులుగా బాధ్యతలు చేపట్టిన తర్వాత అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలతో పాటుగా డోలీ మూత రహిత ఆంధ్రప్రదేశ్గా తయారు చేయాలన్న ఉద్దేశంతో గిరిజన ప్రాంతాల్లో సీసీ రోడ్లను ఏర్పాటు చేయడం కానివ్వండి, లేకపోతే ఏవైతే పల్లెలు అనేవి ఈ దేశ ప్రగతికి పట్టుకొమ్మలు కాబట్టి పంచాయతీలను అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతో మరి గతంలో 100 రూపాయలు, 200 రూపాయలు జాతీయ పండుగలు సెలబ్రేట్ చేసుకోవడానికి మైనర్ పంచాయతీలకి, మేజర్ పంచాయతీలకి నిధులు ఉంటున్న సమయం నుంచి ఈరోజు 10,000 రూపాయలు, 25,000 రూపాయలు మా నిధులని గ్రాంట్ చేసి మరి జాతీయ పండుగలు చేసుకునే అవకాశం కల్పించడం. అంతేకాకుండా మరి అన్ని రంగాల్ని కూడా అభివృద్ధి చేస్తూ ఒక పక్కన అభివృద్ధిని, ఒక పక్కన సంక్షేమాన్ని కూడా ముందుకు తీసుకువెళ్లే విధంగా అటు కూటమి ప్రభుత్వంతో చంద్రబాబు నాయుడు గారితో కలిపి అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తూ మరీ ముఖ్యంగా ఆడపిల్లలకు అండగా నిలబడాలన్న ఉద్దేశంతో మొన్నటి రోజున వరలక్ష్మి వ్రతం రోజున 10,000 మందికి పైగా ఆడపడుచులకి పసుపు కుంకుమ సారీ పంచిపెట్టడం. అంతేకాకుండా ఎవరైతే భర్తను కోల్పోయిన ఆడపిల్లలు ఉన్నారో వాళ్ళందరికీ సొంత అన్నలాగా అండగా నిలబడాలన్న ఉద్దేశంతో వాళ్ళకు కూడా రాఖీ పండుగ చేసుకునే అవకాశాలు కల్పించడం, ఇలా అనేక రకాలుగా ప్రజల మధ్యలో ఉంటూ మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడానికి ముందుకు వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు మరింత ఉన్నత స్థానంలో ఉండాలని, భగవంతుడు ఆయనకి నిండు నూరేళ్లు ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, మరింత ఉన్నత స్థానాన్ని కల్పించాలని జనసేన పార్టీ శ్రేణులుగా మేమందరం కోరుకుంటున్నాం.